హలో సార్, నా పేరు ముఖేష్, అన్ప్రొఫెషనల్ ట్రాలర్స్ నా page. Happy birthday sir.
Thank you sir, thank you,
చాలా ఏళ్ళ నుంచి అనుకున్నా ఈరోజు మిమ్మల్ని కలవడం అవుతుంది, మీకు విష్ చేయడం అవుతుంది సార్.
thank you.
నా బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. నాకు తెలిసి బి అంటే బ్రహ్మానందం అనుకుంటాను.
Oh, very kind of.
Thank you for keeping the entire social media in a positive way. ఏం లేదు సార్, జస్ట్ కొన్ని కమెంట్స్, అంటే మీ బర్త్డే పోస్ట్ పెట్టాను ఈరోజు, దానికి కొన్ని కమెంట్స్ వచ్చాయి, అది చదివి మీకే వినిపిద్దాం అనుకుంటున్నాను.
Okay,
Therapy is costly but his smile is unpaid therapy. Happy birthday మా దేవుడు, మా నాయకుడు.
thank you, thank you.
Brahmi doesn't need aura, Brahmi himself is aura.
Oh, thank you, thank you.
Memes కా సలార్, హ్యాపీనెస్ కా సలార్, దేవరథ బ్రహ్మానందం రైజార్.
Okay, thank you, thank you madam.
నన్ను నేను చూసుకోకుండా అయినా రోజు గడుస్తుందేమో కానీ ఆయన్ని చూడకుండా మాత్రం రోజు గడవదు. సోషల్ మీడియాకి రాజు, నవ్వులకి మహారాజు.
Thank you, thank you sir. ఇక్కడ ఒక విషయం చెప్పాలి నాకు, అంటే sincerely I accept this. Talent ఉంది నో డౌట్, కానీ టాలెంట్ని మించిన అదృష్టం ఉంది నాకు. ఎందుకు చెప్తున్నానంటే, నేను రాసిన నేను అనే పుస్తకం ఐదు భాషల్లో ట్రాన్స్లేట్ అయింది. That is English, Hindi, Telugu, Tamil, Kannadam, ఇంకా కొద్ది రోజుల్లో మలయాళంలో. అన్వీక్షికి పబ్లికేషన్స్ వాళ్ళు చేస్తున్నారు. ఒకటి. ఈ మధ్య రాజమండ్రిలో ఒక డాక్టర్ గారు, రామారెడ్డి గారిని, ఆయన ఒక సైక్రటిస్ట్, నా ఫేస్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ తీసి అక్కడ పెట్టుకుని, అక్కడ పేషెంట్స్ని పెట్టి వాళ్ళతో ఆ ఎక్స్ప్రెషన్ ఏంటో చెప్పించి, వాళ్ళ స్టేజ్ ఆఫ్ వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, ఏ స్టేజ్లో వాళ్ళు పేషెంట్స్గా ఉన్నారో గమనించేటువంటి విషయం నా ఫేస్ యూజ్ చేసి చేసుకోవడం అనేది that is my luck. ఇలాంటి కొన్ని అదృష్టాలు మనం ఎలా జరుగుతాయి ఇవన్నీ అంటే, how it is happened means it's so happened, that's all. అలాగే ఇందాక వాళ్ళు ఎవరో కామెంట్స్ చాలామంది అలా చెప్తుంటే ఒక్కొక్కసారి నమ్ముతానేమో అని భయం నాకు. ఎందుకంటే ఆ నమ్మకం కనుక మనం ఎంతో చాలా గొప్పవాళ్ళు అని మనం తెలుసుకోవడం చాలా తప్పు, ఎదుటివాళ్ళు తెలుసుకోవడం చాలా మంచిది. అది మనం తెలుసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. అది భుజకీర్తులు తగిలించుకొని తిరుగుతారంటారు చూడు, నేను చాలా గొప్పవాడిని, ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, పైన ఒకటి, ఇవన్నీ పెట్టుకుంటే నడవటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అవన్నీ తీసి అవతల పడేసి మామూలు బ్రహ్మానందంగా మన మేమర్స్ ఫ్రెండ్స్ మధ్యలో తిరుగుతుంటే చాలా లైవ్లీగా, లైట్గా ఉంటుంది. So thank you very much. అలాంటి వాళ్ళు వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఎంతోమంది ఎంతోమంది ఐ వా who invented Brahmanandam అన్నాడు ఒకతను.
ఒక కుర్రాడు చదువు, who invented Brahmanandam daddy అని అడిగాడు. సో దానికి there is no answer for that. I want to see Chang Tank Bund, I want to see Charminar, I want to see Brahmanandam in Hyderabad అని చెప్తున్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. ఇలాంటివన్నీ నేను వింటుంటాను, కానీ విన్నప్పుడు కొంచెం ఆనందం కలుగుతుంది, అది దాటుతుందేమో అని భయం. అందుకని దాన్ని దాటనివ్వకుండా అలాంటివి ఏమైనా విన్నప్పుడు ఇంటికి వెళ్ళిపోయి నేల మీద పడుకుంటాను, అంతే నేను చేసే పని.
Thank you sir, thank you for existing and మీకు జన్మనిచ్చినందుకు మీ అమ్మ నాన్నగారికి కృతజ్ఞతలు.
Thank you. Next.
Thank you sir.
Thank you very much. మా అమ్మా నాన్నని ఈ సభలో గుర్తు చేసినందుకు I shall be thankful to you brother.
Thank you Mukesh. And yeah
Sir,
Guruji మీరు నిలబడితే మాకు కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి గురూజీ, కూర్చోండి.
మీరు కూడా నిలబడండి.
సార్ కూర్చోండి sir, please sir.
Me personal life నుంచి మేము కొన్ని లైన్స్ తీసుకున్నాం. అంటే మీ మీమ్స్ నుంచి, ఎక్స్ప్రెషన్స్ నుంచే కాకుండా మీరు మనీ గురించి ఒక మాట చెప్పారు.
అవును
డబ్బును గౌరవించండి, పేదరికమే మనకు నేర్పుతుంది, నాలుగు పైసలు సంపాదించుకోవాలి, డబ్బులు గేదర్ చేసుకుంటేనే పది మందిలో రెస్పెక్ట్ వస్తుందని.
అవును
అది కొంచెం హార్ట్గా టచ్ అయింది. అండ్ మీ ఫేవరెట్ క్యారెక్టర్ వచ్చేసి నాకు ఆ, కోటేశ్వరరావు గారితో, కోట శ్రీనివాసరావు గారితో చేశారు ఆ ఒక్కటి అడక్కులో.
అవునండి. అది నేను మనీ గురించి ఎందుకు చెప్పానంటే, పేదరికం వేరు, దరిద్రం వేరు. పేదరికాన్ని మనం ప్రేమించాలి. వాడు పొద్దునే లేవగానే we don't have food అనుకోండి, how to get food అనేది పేదరికం నేర్పుతుంది. How to get money పేదరికం నేర్పుతుంది. మీరు ఎక్కడ సొసైటీలో గౌరవించబడతారు అంటానికి పేదరికం నేర్పుతుంది. అప్పుడు it chooses చాలా మనకి, it gives the way to become rich. అలాగే చిచ్చి నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఇలాంటి దరిద్ర కుటుంబంలో పుట్టానేంటి, దరిద్రం అని అనుకుంటూ మనల్ని మనం న్యూనతపరుచుకుంటే we cannot come up. అలాంటి జీవితానికి, అలాంటి దానికి నూటికి నూరు పాళ్ళు, నూటికి నూరు పాళ్ళు నా జీవితమే నిదర్శనం. నేను ఎప్పుడూ పేద కుటుంబంలో పుట్టానని ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు, అసలు ఆలోచనే రానివ్వలేదు. పేదతనం ఏంటి, నథింగ్, గాడ్ హ్యాస్ గివెన్ మనకి అద్భుతమైనటువంటి శరీరాన్ని, ఆలోచనని, బ్రెయిన్ని ఇచ్చాడు. యూజ్ చేసుకో, బతుకు, జీవించు, గౌరవింపబడు, ఆరాధింపబడు, అందరినీ అందరి బతుకు, జీవించు, గౌరవింపబడు, ఆరాధింపబడు, అందరినీ అందరి దగ్గర I mean వినయపూర్వకంగా ఉండు. ఇదొక్కటే నాకు మా నాన్న నేర్పింది, నేను నేర్చుకుంది.
Thank you, thank you sir.
so అది ఎప్పుడు డబ్బు, give respect to money, money respects you brother. Thank you,
Happy birthday గురువు గారు.
thank you.
నా పేరు దుర్గా ప్రసాద్. రోజు తినేటప్పుడు మీ కామెడీ సీన్స్ యూట్యూబ్లో చూడందే ముద్ద దిగదు మాకు. మీరు ఇంకా ఎన్ని కుదిరితే అన్ని మూవీస్ మీరు చెయ్యాలి, మేము చూడాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మా, డెఫినెట్గా. నేను ఈ మధ్య కొంచెం సినిమా సంఖ్య తగ్గించాను, the number of the films తగ్గించాను. కానీ ఇప్పుడు చాలామంది మీరు అలా తగ్గిస్తే కుదరదు సార్, మీరు ఏదైనా పర్లేదండి, ఒకసారి బాగుంటే బాగుంటుంది, లేకపోతే లేదు, మీకెందుకు, మీరు చేయండి సార్, మీ ఫేస్ కనపడితే చాలు మాకు ఆనందంగా ఉంటుందన్నారు. దీన్ని బట్టి కొంచెం ఇనిషియేటివ్గా తీసుకుని రైట్ now నేను నాలుగు సినిమాల మీద సంతకం చేశాను ఈ మధ్య, I main films.
Hello Brahmanandam గారు, first of all we are blessed sir.
అమ్మా thank you.
And చాలామంది సినిమా గురించి అడిగారు, బట్ నేను పర్సనల్గా అడుగుదాం అనుకుంటున్నాను. నేను కూడా భీమవరం నుంచే, బట్ మీరు అత్తిలిలో లెక్చరర్గా చేశారు.
అవునండి.
సో మిమ్మల్ని మోటివేట్ చేసింది ఎవరు?
To be frank with you, కొంచెం అహంకారంగా ఉంటుందేమో అనుకున్న నేనేం చేయలేను, బట్ నేను నిజం చెప్తున్నాను. నాకు ఈ ఆర్ట్ ఇచ్చింది ఎవరో నాకు తెలియదు. చాలామంది నన్ను అడుగుతారు, మీరు తాగినట్టు యాక్ట్ చేస్తారండి, మీరు తాగరు కదా అని. ఎలా యాక్ట్ చేశానో నాకు తెలియదు, ఎలా యాక్ట్ చేస్తానో నాకు తెలియదు, ఓన్లీ అబ్జర్వేషన్ వల్ల వచ్చేదని ఒక పాయింట్. ఇది ఆర్ట్ అనేది మనల్ని ఎవరినో మోటివేట్ చేస్తే మనం ఆర్టిస్టులు అవ్వలేమండి. నేను ఇందాక కూడా చెప్పాను, కొన్ని అదృష్టాలు కలిసి రావాలి, డెస్టినీ కలిసి రావాలి, ఇవన్నీ కలిసి రావటం అనే ఒక పదం ఉంటుంది. I believe in that. అది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ థాట్ వస్తుంది, ఆటోమేటిక్గా అది సక్సెస్ అవుతుంది. నేను, గౌతమ్, నా రెండో అబ్బాయి సిద్ధార్థ, ఒకటికి మూడు సంవత్సరాలు, ఒకటి తొమ్మిది నెలలు, వీళ్ళిద్దరిని వేసుకుని నేను చెన్నై వెళ్ళా, జాబ్ రిజైన్ చేసి, లెక్చరర్ జాబ్ ఆ రోజుల్లో. ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళానంటే, సపోజ్ నేను ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఎవడు వెళ్ళమన్నాడరా ఉద్యోగం మానేసి అని అంటారు. ఎందుకు వెళ్ళానంటే ఇదిగో ఇందుకు వెళ్ళాను, ఇంతమంది మెంబర్స్ దగ్గర నుంచి తెచ్చుకునేటువంటి శక్తి నేను తెచ్చుకోగలను. కాబట్టి ఇది ఎవరో మోటివేట్ చేస్తే మనం గొప్పవాళ్ళం అవుతాం, ఎవరో మనల్ని ఎంకరేజ్ చేస్తే అవుతాం కాదండి, ఎంకరేజ్ చేయబడతాం అంతే. ఆ డ్రైవర్ కాకపోతే ఇంకో డ్రైవర్ మనల్ని ఎక్కించుకుంటాడు, మన డెస్టినీకి తీసుకెళ్తాడు. నెక్స్ట్.
చూసుకుంటే అంటే మీది మీది చిరంజీవి గారిది the best comedy combo sir.
అవునండి,
సో అది మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా చిరంజీవి గారితో?
అది డెఫినెట్గా రిపీట్ అవుతుందండి, రిపీట్ అవుతుందని అనుకున్నాను. చిరంజీవి గారి కామెడీ అంటే the comedy for ever. హీరోస్లో నాకు తెలిసింది చిరంజీవి గారు చేసినంత అద్భుతమైన కామెడీ టైమింగ్ చాలామంది హీరోస్, చాలామంది ఎవరి టైమింగ్ వాళ్ళకున్నా ఈయనది ఒక స్పెసిఫిక్ టైమింగ్. ఆయనతో పాటు నేను కలిసి ఆయనతో పాటు కామెడీ చేసేటువంటి భాగాన్ని పంచుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత కూడా నెక్స్ట్ వచ్చే సినిమాల్లో డెఫినెట్గా ఆయనతో పాటు యాక్ట్ చేసేటువంటి అవకాశం నాకు కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. అది మంచి క్యారెక్టర్ అయితే నేను డెఫినెట్గా చేస్తాను.